Hi Telangana students and parents, M B మరి మరి తెలంగాణలో ఎంబీబీఎస్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఆల్రెడీ మనకి ఇది కూడా లిస్ట్ వచ్చేసిందమ్మా. తెలంగాణలో మరి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అయితే వచ్చింది. మరి లిస్ట్ వచ్చిన తర్వాత కొంతమందికి మరి అసలు నవ్వా మరి మరి సంతోషపడాలో బాధపడాలో తెలియదు. ఎందుకంటే ఫీజులు కూడా ఆ విధంగా ఉంటాయి. ఒకవేళ ఒక పక్క నాణ్యానికి ఒకవైపు బాధగా ఉంటుంది, ఒకవైపు ఆనందంగా ఉంటుంది, రెండు వైపులు ఉంటుంది. అసలు తెలంగాణలో ఎంబీబీఎస్ చేయాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది? మరి క్యాట్ బి కానీ, మరి cat B cat B N R I seats, cat సిని ఎన్ఆర్ఐ సీట్స్ అంటారు కదా, ఎంత ఖర్చు వస్తుందో ఒకసారి చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మీ యొక్క ఫైనాన్షియల్ మరి స్టేటస్ ఎలా ఉంది, మీ యొక్క ఫైనాన్షియల్ యొక్క మరి ఎలా ఉందని చూసుకుని మీరు మీరు త్వరలో మరి ముప్పయో తారీఖు లోపు అయితే జాయిన్ అవ్వాలి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ముప్పయో తారీఖు లోపు జాయిన్ అవ్వకపోతే మీ సీటు మీరు కోల్పోతారు. మరి అది గుర్తుపెట్టుకుని మనము అసలు ఓవరాల్గా ఎంత ఖర్చు వస్తుందో చూద్దాం ఒకసారి. మరి టోటల్ కాస్ట్ ఆఫ్ మరి M B B S fees in range in Telangana private కాలేజీలో మనం క్యాట్ ఏ బి చూద్దాం. ఫస్ట్ క్యాట్ బి చూద్దాం. క్యాట్ ఏ కంటే అరవై వేలు అమ్మ, సంవత్సరానికి అరవై వేలు, నాలుగు ఆరు ఐదు ఉంటాయి అనుకో, ఐదు సంవత్సరాలు అనుకో, మరి అరవై అరవై వేల రూపాయలు వచ్చేస్తుంది. అరవై వేలు పన్నెండు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాలకి, మూడు లక్షల ఐదు ఆరులు ముప్పై కదా, మూడు మూడు లక్షల రూపాయలతో అయిపోద్ది, మీకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలో అయితే పదివేలు ఫీజు, ప్రైవేట్ కాలేజీలో అరవై వేలు ఫీజు. అంటే ఐదు సంవత్సరాలు వేసుకున్నాక ఆరు ఐదులు ముప్పై, అంటే మూడు లక్షలతో మీ యొక్క ఎంబీబీఎస్ కోర్సు పూర్తవుతుంది. కాకపోతే ఇక్కడ క్యాట్ బి క్యాట్ సికి సంబంధించిన ఫీజెస్ ఏ విధంగా ఉన్నాయంటే the total cost of Telangana typically range seven to డెబ్బై నుంచి ఎనభై లక్షలమ్మ. ఇక్కడ ఈ కాలేజీలో క్యాట్ బి క్యాట్ మరి క్యా క్యాట్ బి చేరిన వాళ్ళకి డెబ్బై నుంచి ఎనభై లక్షలు ఖర్చు అవుతుంది. ఈ ఎనభై లక్షలు వేరీ అవ్వచ్చు. ఒక్కొక్క కాలేజీలో ఏంటంటే tuition fee, administrative charges, other in cost ఒక ఒక కాలేజీలో కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఒక్కొక్క కాలేజీలో ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒక ఒకటి తక్కువ ఉంటుంది. అసలు మరి తెలంగాణలో ప్రైవేట్ కాలేజీల్లో మనకి క్యాట్ బి ఫీజెస్ విషయానికి వస్తే ఒక పన్నెండు లక్షల యాభై యాభై వేలు డెక్కర్ కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్స్లు, ఆయన్లో కూడా పద్నాలుగు లక్షలు ఉంది, విఆర్కే ఉమెన్స్లో పన్నెండు లక్షలు ఉంది, సాధన్లో పన్నెండు లక్షలు, చల్మడ ఆనందరావు కరీంనగర్ పదమూడు లక్షలు, Kamineni medical science research centre పదమూడు లక్షలు, కామినేని ఇన్స్టిట్యూట్ నార్కెట్పల్లి పదమూడు లక్షలు. ఇది ఒక almost all M N R medical college and hospital పదమూడు లక్షలు, అపోలోలో పదమూడు లక్షలు, ఎస్విఎస్ మహబూబ్ నగర్ పన్నెండు లక్షల యాభై, ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ ఒక యాభై వేలు అటు ఇటు. భాస్కర మెడికల్ కాలేజ్ మొయినాబాదు పదకొండు లక్షల యాభై ఐదు వేలు, పట్నం మహేందర్ రెడ్డి పదకొండు లక్షల యాభై ఐదు వేలు, మల్లారెడ్డి, ఇవి మల్లారెడ్డి లేవమ్మ, మల్లారెడ్డి ఇవేంటంటే ఎక్స్క్లూజ్ చేయొచ్చు మనం. మల్లారెడ్డి అనేది ఇక్కడ ఇవన్నీ డీమ్డ్కి వెళ్ళిపోయినాయి కాబట్టి these things are not allowed Mallareddy. తర్వాత Mamata academy of medical sciences పన్నెండు లక్షలు, మెడిసిటీలో పన్నెండు లక్షలు, మమతా మెడికల్ కాలేజీ ఖమ్మంలో పన్నెండు లక్షలు, మరి ప్రతిమలో ప్రతిమలో పన్నెండు లక్షలు, R V M medical institute of medical సైన్సెస్లో పన్నెండు లక్షలు, Surabhi institute of medical science పదకొండు లక్షలు, మహావీర్లు పదకొండు లక్షలు, మహావీర్ మెడికల్ అండ్ హాస్పిటల్ పదకొండు లక్షల యాభై ఐదు, టీఆర్ఆర్ ఇన్స్టిట్యూట్ మెడికల్ పదకొండు లక్షల యాభై ఐదు వేలు, అరుంధతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ పదకొండు లక్షలు, ఆయన్ పన్నెండు లక్షలు, నీలిమ నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అనురాగదు కదా పదిహేను లక్షలు, కొద్దిగా కాస్ట్లీ కూడా. ఫాదర్ కొలంబో పదకొండు లక్షల యాభై ఐదు వేలు. ఇది సంవత్సరానికి పర్ యానం గుర్తుపెట్టుకోండి. మొత్తం కోర్సు మొత్తం కాదు, కొంతమందికి అర్థం కాదు. ఈ ఇవన్నీ పర్ యానం ప్రతి ఒక్కటి ఇంటూ ఐదు వేసుకోండి, ఐదు సంవత్సరాలు వేసుకోండి, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఐదు సంవత్సరాలు అంటున్నారు కాబట్టి సపోజ్ ఇంజనీరింగ్ అంటే ఫోర్ ఇయర్స్ స్టాంపు, ఇది మనకి five years five and half internship కూడా ఉంటుంది కదా, ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి five five and half years పడుతుందమ్మా. Five years చేసుకోండి యావరేజ్గా. ఇంకా సపోజు మీరు ఫైవ్ ఇయర్స్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఇక్కడ సపోజ్ ఇది తీసుకున్నానికి యాభై ఐదు లక్షలు ఇది ఎల్పిఏ పడుతుంది. తర్వాత అక్కడ ఫీజెస్, హాస్టల్ ఫీజెస్ అన్నీ కలిపి ఒక డెబ్భై నుంచి ఎనభై లక్షలకి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మరి ఎన్ఆర్ఐ ఫీజెస్ ఎలా ఉంటాయి? ఎన్ఆర్ఐ ఫీజెస్ ఎలా ఉంటాయి అంటే ఇక్కడ కూడా బాగున్నాయి. ఎన్ఆర్ఐ ఫీజెస్ డబల్, దానిలో నో డౌట్ డబల్గా ఉంటాయి స్టూడెంట్స్. ఇక్కడ చూసినట్టయితే ఎన్ఆర్ఐలో Apollo institute of medical sciences ఇరవై రెండు లక్షలు, కామినేని ఇరవై రెండు లక్షలు, అన్నింటిలోనే ఇరవై రెండు, మమతాలు బాచుపల్లి, ఖమ్మం మమత ఇరవై రెండు లక్షల యాభై వేలు, చలమయ్య ఆనందరావు రెండు ఇరవై రెండు లక్షల యాభై వేలు, ఎస్విఎస్ మహబూబ్ నగరు, మహేష్ పటాన్చెరు, ఎంఎన్ఆర్ సంగారెడ్డి ఇరవై ఇరవై రెండు పాయింట్ ఐదు, మరి R V R V M medical college Mulugu, Surabhi institute of medical sciences Siddipet, తర్వాత Kamineni institute of medical sciences ఇరవై రెండు లక్షల యాభై, తర్వాత ఫాదర్ కొలంబోలో ఇరవై రెండు లక్షలు, అన్నీ ఒకే. అరుంధతి దుందిగల్లు, కాంచనబాగ్ డెక్కన్ కాలేజ్ ఇరవై రెండు లక్షలు, సాధన ఇరవై రెండు లక్షలు, ఆయన ఇరవై రెండు లక్షలు, విఆర్కే ఉమెన్ ఇండ్లు ఫర్ ఫిమేల్ క్యాండిడేట్స్ వాళ్ళు మొయినాబాద్. మరి ఈ విధంగా అయితే ఫీజులు ఉన్నామా. ఇక్కడ కూడా సపోజు ఒక ఐదు వేసుకున్నారనుకోండి, ఐదు వేసుకుంటే ఒక కోటి, మరి ఒక కోటి పది లక్షల దాకా అవుతుంది మీకు. పది లక్షలు, కోటి పది లక్షల దాకా అవుతుంది. కోటి పది లక్షలు ఓన్లీ ట్యూషన్ ఫీజు గుర్తుపెట్టుకోండి. దీనికి ప్లస్ మరి మీకు అడ్మి మరి హాస్టల్ ఫెసిలిటీ ఉండాలి. హాస్టల్ ఫెసిలిటీ సంవత్సరానికి ఒక రెండు సంవత్సరానికి ఇలా లక్ష లక్షన్నర వేసుకున్నా మరి ఐదు సంవత్సరాలకి ఆరు లక్షల దాకా అవుతుంది. ఇది ఆరు లక్షల దాకా ఇది అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మరి మెస్సు, హాస్టలు, మెస్సు సపరేటు, ఇది కోటి పది కదా, మీకు కోటి యాభై లక్షల దాకా అయ్యే ఛాన్స్ ఉందమ్మా. కోటి యాభై లక్షలు, కోటి యాభై లక్షల దాకా మీకు one point five crore one point five C R మనకి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చూసుకోవాలి. మరి వడ్డీ, మరి ఇంట్రెస్ట్ పర్లేదు, మరి రిటర్న్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది అనేది కూడా చూసుకుని స్టూడెంట్స్ జాయిన్ చేసుకోండి. రిటర్న్ ఆఫ్ ఇంట్రెస్ట్ అసలు నిజంగా వీళ్ళు మరి జస్ట్ మీరు డిగ్రీ కోసం ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎంబీబీఎస్ డిగ్రీ కోసం జాయిన్ అవుతున్నాను లేకపోతే సీరియస్గా వర్క్ చేస్తాను, ఇది దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు జాయిన్ చేసుకోండి. తర్వాత మీరు ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూసుకోండి, ఎంత ఖర్చు పెట్టగలనా అనేది ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. లాస్ట్ ఇయర్ కొంతమంది పేరెంట్స్ కూడా నాకు కాల్ చేసి, సార్ ముందుగా మేము తొందరపడి మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయిపోయాం, మరి ఇప్పుడు ఏం చేయాలి అని కొంతమంది సలహాలు అడిగారు. మరి అదేవిధంగా మీరు అందుకనే ఒకటికి ముప్పయో తారీఖు మనకు లాస్ట్ డేట్ కదా, థర్టీయత్ లాస్ట్ డేట్. ఈ థర్టీయత్ లాస్ట్ డేట్ లోపు మీకు మీరు ఆలోచించుకోండి, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. మీ ఫ్యామిలీ మెం మెంబర్స్ని కన్సల్ట్ అవ్వండి, రిలేటివ్స్ని కన్సల్ట్ అవ్వండి, ఎంత ఎఫర్ట్ని మనం బేర్ చేయగలమా లేదా ఒకసారి ఆలోచించుకుని జాయిన్ అవ్వండి. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటే జారొచ్చు, కొంతమంది మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మి జాయిన్, అది that is not I'm not accept, that is not acceptable. మీ యొక్క మీకున్న ప్రాపర్టీస్ని అవి అమ్మి వాళ్ళని కాలేజీలో జాయిన్ చేయండి, that is not. మీకు ఆల్రెడీ ఫైనాన్షియల్గా ఫ్లోటింగ్ లిక్విడ్ క్యాష్ ఉంటే మీరు జాయిన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఫైనాన్షియల్గా మరి అప్పులు తెచ్చి కొంతమంది బ్యాంకు వడ్డీకి తెస్తారు, కొంతమంది ప్రాపర్టీస్ అమ్మి జాయిన్ చేస్తారు, that is not acceptable. Already మీకు ఫ్రీగా మీ యొక్క పర్స్ ఫ్రీగా ఉంటే you can join, join అవ్వండి. ఆల్ the best student ప్రతి ఒక్కళ్ళు. మరి మరి ఆల్ the best చెప్తున్నాను. Management quota cat B cat C. All thank you, bye.